చాలా ఆనందదాయకంగా ఉంది ఎందుకంటే పుకట్పల్లి నియోజకవర్గంలో అనేక మందికి దగ్గర దగ్గరగా యాభై మంది పైచీలకు మరి వారికి సీఎంఆర్ఎఫ్ పని రావడం అనేది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ సిఎంఆర్ఎఫ్ దీనికి ఎంత ఉదార్తంగా వ్యవహరిస్తుందంటే చిన్న అప్లికేషన్ వచ్చినా కూడా ఎక్కడ రిజెక్ట్స్ కాకుండా అందరి చిన్న చిన్న లోపాలన్నా కూడా నిజంగా అది వారికి అవసరానికి ఉపయోగపడుతుంది వారి కష్టాల్లో ఉన్నారు వారికి చేదోడు వాదోడు కొనాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసి మరి సిఎంఆర్ఎఫ్ అప్లికేషన్ అందిన వెంటనే ఇమీడియట్గా దాని మీద మరి డెసిషన్ తీసుకుని చెక్కులు పంపించేటువంటి జరుగుతుంది అందులో ఈ ఈరోజు ఇవాళ పొగట్పల్లి నియోజకవర్గంలో యాభై మంది పైచీలకు దగ్గర దగ్గర నలభై లక్షల విలువగల చెక్కులను ఈరోజు మన పొగట్పల్లి పార్టీ ఆఫీసునే వాళ్ళు చెప్పి ఇవ్వటం దానికి మా సోదరుడు మరి పుట్టుమొక్కలు వెంకటేశ్వరరావు గారు అట్లాగే మా లక్ష్మయ్య గారు అట్లాగే పుష్పక్ గారు మా తా మా డివిజన్ ప్రెసిడెంట్ అందరూ కూడా మరి సతీష్ గౌడ్ కానీ అట్లాగే మా రాజపు కానీ మిగిలిన అందరూ కూడా మరి సిఎంఆర్ఎఫ్ అనే దాని మీద ప్రతి ఒక్కళ్ళు కూడా కృషి ఒక వాళ్ళని దృష్టి పెట్టి ఎవరికి అవసరం ఉన్నా కూడా ఇమీడియట్గా ఈ కార్యక్రమం చేపట్టడం చేపట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం రాబోయే రోజుల్లో కూడా ఎవరికి ప్రభుత్వం నుంచి ఏ సహాయ సహకారం కావాలన్నా కూడా అందించడానికి మేము మా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాము థ్యాంక్